విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీ.
ఆయన స్పష్టంగా కనబడిన ఎమ్మెల్యే. కొద్దిగా బొబ్బులు ఎదరికెళ్ళామా? ఏం పర్లేదు, కొద్దిగా ఎదరికెళ్ళు, ఇంకా స్టార్ట్ చేయలేనా? ఆపోబోయ్ మరి బాబు ఆపించండి. అందుకే లోపలెట్టే అప్పుడు వేసేస్తున్నాడు. వేసే వేసే వేసేయండి వేసేయండి వేసేయండి. సరే సరే, అదే కరెక్ట్లే, అదే కరెక్ట్, వేసే అదే కరెక్ట్. ఎందుకంటే మరి సగం అటు సగం ఇటు అన్నట్టు ఉంటుంది. కొద్దిగానే తీసుకోరు.
వేసాడు వేసాడు, కంగారు పడకండి. వేరే ఒకటి ఇంకే గన్మెన్ గారు పెట్టారు. గన్మెన్ శివగారు, శివగారు మనోడు ఎవరు తెచ్చారు ఇప్పుడే?
అమ్మ కెమెరామెన్ ఎవరైనా సరే ఈ పక్కనే బిల్డింగ్ పైకి తీయండి ఒకసారి. ఆ లెంత్ అంత అంత ఎంత అద్భుతంగా ఉందంటే ఒకసారి తీయండి బాబు. క్యాచ్ చేయండి.
మా అబ్బాయి కంటే ఆపరేషన్ చేస్తాం కంటే గవర్నమెంట్ కంటే ఆయన రికమెండేషన్ చేశారు.
డ్రోన్ కూడా తీయించండి. ఆ డ్రోన్ ఎక్కడుందో డ్రోన్ కూడా తీయించండి.
ఒకసారి పక్కన
సూపర్.
గురుగారు, గురుగారు ఆ పొడుగు చూపించండి అలాగ ఒకసారి. అది పొడుగు అలా చూపించండి.
రైల్వే గేట్ వేస్తారు, కంగారు పడద్దు బాబు. రైల్వే గేట్ వేస్తారు, కంగారు పడద్దు. మహిళలందరినీ కూడా ఎమ్మెల్యే దగ్గర పెట్టి హారతులన్నీ కూడా సంతృప్తికరంగా వాళ్ళు చేసుకోనివ్వండి. మగవాళ్ళు తప్పుకోండి బాబు. అక్కడ మహిళలకి అందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటున్నారు. మహిళలందరూ కూడా చక్కగా మిగతా తప్పుకోండమ్మా. కొద్దిసేపు విరామం, కొద్దిసేపు విరామం. రైల్వే గేట్ వేసారు.
ఇప్పుడు దొరికిందా సైకిల్?
ప్రసాద్ చూడు ఎక్కడ ఉన్నావు? వెనకాల ఎదురుకు వచ్చాయమ్మా. ఈ డబడబడ ప్రేమ్ వెనకాల తీ ఫోటోలు తీ వెనకాల. రెండు కళ్ళు చాలా ఇక్కడ వెహికల్ మీద చూస్తుంటే జన సముద్రంలాగా నిండిపోయి చూడండి ఎంత పొడిగా ఉందో. రెండు చూసినా పసుపు, రెండు చూసినా జనసేన, రెండు చూసినా బీజేపీ. ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చూసే వాళ్ళందరూ కూడా పదవి తీరా ఆశీర్వదిస్తున్నారు మహిళలందరూ కూడా. విజయం మీదే, విజయం మీదే, విజయం మీదే. రైల్వే గేటేశ్వర బాబు ఒక్క ఐదు నిమిషాలు చూడ, అందరికీ బట్టల మీద అందజేయండి మొత్తం చివరి వరకు కూడా. అబ్బాయి పురుషులు అటు తప్పుకోలే ఆయనకి, మొత్తం పురుషులందరూ పక్కొచ్చేయాలి, ఇంకా ఓన్లీ మహిళలే. చూడండి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వార్డు సంబంధించిన మహిళలు వచ్చారు. బ్లెస్సింగ్స్ ఇవ్వండి.